అంటే respect not just for audiences, ఇక్కడున్న ఆ, మా ఫీల్డ్లో ఉన్న ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్స్కి, అసిస్టెంట్ డైరెక్టర్స్కి, అందరు టెక్నీషియన్స్కి మీరంటే విపరీతమైన గౌరవం. I think Dil Raju గారు మీతో ఈ సినిమా చేయడానికి నాకు నే- నాకు తెలిసి ఆ గౌరవమే మెయిన్ రీజన్ అండి, apart from all the all the things. ఈ గత పది సంవత్సరాల్లో ఆ, ఆ, పెద్ద budget cinemas, big screen entertainments, hundreds of crores పెట్టి పాన్ ఇండియా ఫిల్మ్స్ ఇవన్నీ తీస్తున్నాం. ఆ, చాలామందికి ఆ, మన తెలుగు వాళ్ళందరూ మే ఈ ఈ current generation of directors, what big screen directors అందరూ చాలా గొప్పగా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు మమ్మల్ని చూసి. బట్ మేమందరం గొప్పగా ఫీల్ అయ్యే డైరెక్టర్ శంకర్ గారు. మా అందరికీ ఆయన O G, is the original gangster of director of big screen entertainment. Is an inspiration for lot of assistant directors. అంటే అసిస్టెంట్ డైరెక్టర్స్ అంటే అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్ కాబట్టి, ఆ, అంటే సినిమాని మన మనకున్న పెద్ద పెద్ద కలల్ని సినిమా మీద, స్క్రీన్ మీద ఆవిష్కరించడానికి మనం భయపడక్కర్లేదు. అలా తీస్తే జనాలు వస్తారు, చూస్తారు, పెట్టిన డబ్బుకి రిటర్న్స్ వస్తాయి అని అందరికీ కాన్ఫిడెన్స్ ఇచ్చిన డైరెక్టర్ శంకర్ గారు. ఎంతోమందికి మా ఆ, ఆ, మా ఆశలకి పునాది పోసింది శంకర్ గారు. Thank you sir. I take this opportunity to thank Shankar గారు. అండ్ చాలా మాట్లాడాలనుకున్నాను, బట్ ఎనీవే, ట్రైలర్ లాంచ్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు ఆ, చాలా thanks అండి. I saw the vintage Shankar గారు in this in this film. సంక్రాంతికి వస్తున్న ఈ సినిమాలో మనం నైంటీస్లోను టూ థౌజండ్స్లోను శంకర్ గారి సినిమాలు ఏదైతే ఆ, చూసామో, ఎస్పెషల్లీ ఒకే ఒక్కడు, my favourite favourite film. ఆ ఫేవరెట్ ఫిల్మ్లో the favourite shot of when ఒక ఆ, కాళ్ళు లేని అబ్బాయి అర్జున్ గారి దగ్గరికి వచ్చి, ఆ, ఈ దేశం నాలాగే ఎవరిది అయిపోయింది అన్న నాయకుడు అయి నడిపించి అంటారు. I remember that shot like anything. నా కళ్ళల్లో గుర్తొచ్చినప్పుడు ఆ కళ్ళల్లో నీరు తిరుగుతుంది. అంత అద్భుతమైన షాట్. ఈ ఈ- ఇది చూస్తుంటే నాకు అది కనిపిస్తుందండి. I'm I'm feeling that shot in this film. ఒకే ఒక్కడు ఎంత మనందరినీ అలరించిందో దానికి పదింతలు అలరిస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను. ట్రైలర్లో there are many shots, many sequences which felt like, బా ఇది భలే ఉంది, అబ్బా ఇది భలే ఉంది, అబ్బా ఇది భలే. ఎస్, చాలా మంది చెప్తారు తన బిగినింగ్ నుంచి చూసిన వాళ్ళు ఎంత డెవలప్ అయిపోయాడు ఆ, చరణ్ అని. అంటే ప్రత్యక్షంగా నేను I'm witness for that. మగధీరలో చూసిన చరణ్కి, RRRలో చూసిన చరణ్కి it's like ఈ ఎక్కడికో ఆ, ఆ, వెళ్ళిపోయాడు. I'm so happy for that because throughout ఒక్కొక్క హీరోని నేను ఆ, నా ఆర్టిస్ట్ని ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటాను. వాళ్ళ యాక్చువల్ పేరు కాకుండా ఏదో పేరు పెట్టి పిలుస్తూ ఉంటాను.